ఓం గణేశాయ నమః. Vinayaka Chavithi రానే వచ్చిందండి. Vinayaka Chavithi రోజు వినాయకుడికి రకరకాలైనటువంటి నైవేద్యాలతో రకరకాలైన పూజలు చేస్తూ ఉంటారు. అలాగే వినాయకుడు తీర్చలేని కోరికంటూ ఏది ఉండదండి. విద్యార్థులకు విద్యనిస్తాడు, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ ఇస్తాడు, ఉద్యోగం కోసం వెతికే వారికి ఖచ్చితంగా ఉద్యోగాన్ని ఇస్తాడు. ప్రతి విషయంలోనూ ఆటంకాలను తొలగించి ప్రతి ఒక్కరి ప్రయత్నాన్ని విజయవంతం చేయగల కలియుగ దైవం వినాయకుడండి. వినాయక పూజ లేనిదే ఏ పెద్ద పూజలు కానీ చిన్న పూజలు కానీ ఆరంభించరు. అటువంటి గొప్ప నాయకుడు గణనాయకుడు వినాయకుడు. కాబట్టి ఈ Vinayaka Chavithi రోజు ఖచ్చితంగా ఈ కథ వినండి. ఓం గం గణేశాయ నమః. వినాయకుడి లీలలు అనేకం. అవి మనకు ఎల్లప్పుడూ భక్తి, వినయం, ధర్మబోధ చేస్తాయి. అలాంటి ఒక దివ్య లీల కుబేరుని గర్వం తొలగించే ఒక కథ అండి. లోకపాలకులలో ధనాధిపతి అయినటువంటి కుబేరుడికి తన అపారమైన సంపదను చూసి గర్వం ఏర్పడుతుందండి. ఆ విపరీతమైన గర్వంతో కుబేరుడికి ఒక ఆలోచన వస్తుంది. తన ఐశ్వర్యాన్ని దేవతలందరికీ చూపించాలని భావించి ఒక్కొక్క దేవతని విందుకు ఆహ్వానిస్తాడు. ఆ ఆహ్వానించే క్రమంలో ఐశ్వర్యవంతులైన మహావిష్ణువు, ఇంద్రుడు తదితర దేవతల్ని ముందుగా ఆహ్వానిస్తాడు. ఎందుకంటే తన ఐశ్వర్యంతో సరిసమానమైనటువంటి వారిని ముందుగా ఆహ్వానిస్తూ చిట్ట చివరిగా పేదవాడని ఇతని ఊహకు అనుకుంటున్న ఆ పరమశివుణ్ణి ఆహ్వానించడానికి సుందరమైన కైలాసంలోకి అడుగు పెడతాడు. వెళ్ళి పరమేశ్వరునికి నమస్కరించి, ఓ ప్రభు, నా సంపద అంతులేదని మీకు తెలుసు. నా ఐశ్వర్యాన్ని చూపించడానికి మీరు మరియు మాతా పార్వతీదేవి మా విందుకు రావాలని ప్రార్థిస్తున్నాను ప్రభు అని అంటాడు. కుబేరుడి ధనగర్వాన్ని గ్రహించిన పరమశివుడు ఇలా ఊహించాడు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇతనికి మధ్యలో వచ్చిన ఈ ఐశ్వర్యంతో గర్వం విపరీతంగా పెరిగింది. ఈ గర్వాన్ని అణిచే పుత్రుడు నా పుత్రుడు వినాయకుడు, ఇతన్ని విందుకు పంపాలని నిర్ణయించుకుని మహాదేవుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు. కుబేరా, నేను రాలేనయ్యా, పార్వతీదేవి కూడా రాలేని స్థితిలో ఉంది, కానీ మా కుమారుడు వినాయకుడైనటువంటి కుమారుడు నీ విందుకు ఖచ్చితంగా వస్తాడు, మేము పంపుతామని హామీ ఇస్తాడు. కుబేరుడు మనసులో ఇలా తలుచుకున్నాడు, చిన్న బిడ్డడు ఎంత తింటాడు, నా సంపదకు ఇది చిన్న విషయమే, పంపండి పంపండి అన్నట్టుగా మనసులో అనుకుని తిరిగి వచ్చేస్తాడు. ఆ విందుకు వెళ్ళాల్సినటువంటి రోజు రానే వచ్చింది. ఆ రోజు వినాయకుడు ఆ యక్ష సామ్రాజ్యానికి వెళతాడు. ఆ యక్షరాజైనటువంటి కుబేరుని కోటలేకి అడుగు పెడతాడు. కుబేరుడు తన సంపదను చూపిస్తూ ఎన్నో విర్రవీగుతూ తన గురించి తనే పొగుడుకుంటూ ఎన్నో విషయాలు చెప్పగా వినాయకుడు అప్పుడు అంటాడు, నాకు ఆకలిగా ఉంది కుబేరా, ముందు నా ఆకలి తీర్చు, తర్వాత మిగిలిన నీ సంపదను వీక్షిస్తాను అని అన్నాడు. వినాయకుడు సింహాసనంలా కూర్చున్నాడు, భోజనం ప్రారంభించాడు. కుబేరుడు తన పరివారానికి చెప్తున్నాడు, వినాయకుడికి కావలసిన భోజన సౌకర్యాలన్నీ మీరు దగ్గరుండి చూసుకోండి అని. కానీ ఒక వంటకం రెండు వంటకాలు కాదు, వందల వంటకాలు ఒక్కొక్కటిగా మాయమయ్యాయి. అయినా ఆయన ఆకలి మాత్రం తగ్గనే లేదు. తర్వాత మొత్తం రాజభవనం నిండి ఉన్న అన్నపానీయాలన్నీ గణపతి ఆరగించేశాడు. ఆకలి ఇంకా తగ్గలేదు. చివరికి తన సామ్రాజ్యంలో కలిగిన సకల ఆహార పదార్థాలు, ప్రతి ఒక్కరి ఇంటిలో ఉన్నటువంటి ఆహార పదార్థాలన్నీ తెచ్చి కూడా వినాయకుడికి నివేదించారు. అయినా వినాయకుడి ఆకలి తగ్గకపోగా కుబేరుడిని చూసి ఇలా అన్నాడు, ఇంకా ఏముంది, నా ఆకలి ఆగడం లేదు, ఓ కుబేరా, నీ రాజ్యంలో ఇక లేదా అన్నపానీయాలు అని వినాయకుడు తన విశ్వరూపాన్ని చూపిస్తూ ఆకలి బాధను కుబేరుడికి తెలియజేశాడు. కానీ కుబేరుడు గజ గజ గజమని వణికిపోయాడు. తన గర్వం తుడిచిపెట్టుకుపోయింది, తన సంపద ఆవిరైపోయింది. శివుని శరణుజొచ్చి, అర్ధనారీశ్వర, నా బాధను మీరు ఎలాగైనా సరే తీర్చాలి, నా గర్వం పూర్తిగా అణిగింది అని శివుడి ముందు ప్రాధేయపడ్డాడు. శరణు కోరాడు కూడా. ప్రభు, నా సంపదపై గర్వంతో వినాయకుడిని విందుకు పిలిచాను, చిన్న బిడ్డడే కదా అనుకున్నాను, కానీ కేవలం వినాయకుడి ఆకలినే తీర్చలేకపోయిన నా సంపద ఉన్నను ఒకటి లేకున్నను ఒకటి, దయచేసి నన్ను రక్షించండి, నాకు హితబోధ చేయండి అని భక్తితో వేడుకున్నాడు శివుడిని.
కుబేరునిలోని భయాందోళనను గుర్తించిన మహాదేవుడు కరుణగా ఇలా అన్నాడు. కుబేరా, నీ సంపద భోగం కోసం కాదయ్యా, భక్తి కోసం మాత్రమే వినియోగించాలి. సంపదలో గర్వం పనికిరాదయ్యా, వినయం ఎంతో అవసరం. సంపద కలిగినంత మాత్రాన విర్రవీగరాదయ్యా. సంపద భక్తిని తేవాలే కానీ గర్వాన్ని తెచ్చిపెట్టకూడదు. భక్తితో వినాయకుడికి ఈ అత్తిపండును సమర్పించు, అతని ఆకలి వెంటనే తీరుతుంది అని ఆయన అన్నాడు మహాదేవుడు. కుబేరుడు వెంటనే భక్తి వినయాలతో ఆ శివుడు ఇచ్చిన అత్తిపండును వినాయకుడికి సమర్పించాడు. వినాయకుడు సంతోషంగా దానిని స్వీకరించి ఇలా అన్నాడు, ఇప్పుడు నా ఆకలి తీరింది కుబేరా, కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండండి ఇక అని సెలవిచ్చాడు వినాయకుడు. ఆ వినాయకుడి విశ్వరూపం చూసి భయభ్రాంతులకు లోనైనటువంటి కుబేరుడు మెల్లమెల్లగా తేరుకుంటూ తన గర్వాన్ని మొత్తాన్ని తుడిచేశాడు. ఇక సాధారణ జీవితాన్ని ఆరంభించాడు. భక్తులారా, ఈ కథ మనకు చెప్పే బోధన ఏమంటే, సంపద ఎంత ఉన్నా గర్వాన్ని వదలాలి. నిజమైన తృప్తి సంపదలో కాదు, భక్తి, వినయం వంటి వాటిల్లోనే ఉంటుంది. పెద్దలను గౌరవించడం, వినయ విధేయతలతో జీవించడమే గొప్ప సంపద కలిగిన వారిగా నిర్దేశిస్తుంది. వినాయకుడు గర్వాన్ని జయించి భక్తిని, శక్తిని ప్రపంచానికి చూపిన విధంగా ప్రతి ఒక్క ధనవంతుడు కూడా వినయ విధేయతలతో ప్రపంచానికి ఎంతో కొంత తన వంతు సాయం అందించాలి. గణపతి మీకు వరాన్ని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు, విద్యను, ఉద్యోగాన్ని సకలము ఇస్తాడు. ఈ కథ వినడం వల్ల ప్రతి చవితి రోజు వినాయకుడి వద్ద ఈ కథ విని వినాయకుడికి భక్తితో ఏదో ఒకటి నైవేద్యం మీ చేతనైంది ఉంచండి. అత్తిపండు దొరికితే అత్తిపండును ప్రసాదంగా అతనికి నివేదించండి. ఆ అత్తిపండు వల్ల వినాయకుడు ఎంతో సంతృప్తి పొంది మీ జీవితానికి కావలసిన ప్రతిదీ మీకు ఇస్తాడు. సకల కార్యములు నిర్విఘ్నంగా పూర్తి చేసేలా ఆయన అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. విద్యార్థులు, మీకైతే విద్యలో ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచి ఉత్తీర్ణత సాధించడానికి Vinayaka Chavithi ఎంతో అవసరం. ప్రతి చవితి రోజు ఈ కథ వినలేని వారు ఇలా పాటించలేని వారు కనీసం Vinayaka Chavithi రోజైనా సరే ఈ కథ విని అత్తిపండు అంటే మేడిపండును వినాయకుడికి నైవేద్యంగా ఉంచితే వినాయకుడు సంతృప్తి పొంది మీ జీవితానికి ఖచ్చితంగా విజయాన్ని, ధనాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తాడండి. ఓం గం గణపతియే నమః. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నమస్కారం అండి.